శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. పద్నాలుగు మై రెండు వేల ఇరవై ఐదు రోజున దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఈ దేవగురు బృహస్పతి ప్రెజెంట్ గోచరం ఏదైతే నడుస్తుందో దాదాపు ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాం మనం అందరము, అతిచారి వేగం లోపల చాలా వేగంగా ముందుకెళ్తున్నారు. ఇది దాదాపు ఇంకా చూసుకున్నట్లయితే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇలాగే ఉండబోతుంది. గురువు చాలా వేగంగా ముందుకెళ్ళబోతున్నాడు. అంటే ముందుకెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు, ముందుకెళ్తున్నాడు, వెనకకు వస్తున్నాడు. అంటే దీని అర్థం ఏం తెలుసా? గురు శుభగ్రహ కారకుడు. ఈ గురువు ఎంత మీరు గమనించండి, ఈ గురువు సమయం లోపల అతిచారం ఎప్పుడైతే అయ్యాడో చాలా మంది ఆకస్మికంగా పేరు ప్రఖ్యాతలు పొందడం జరిగింది. ఆకస్మికంగా పబ్లిసిటీ అంటే మీరు బిలీవ్ కూడా చేయలేదు కి ఇలా అవుద్దని, అలాంటి వాళ్ళది అయ్యింది. ఈ గురువు వల్ల అవుతుంది. అని ఇంకొక విషయం మీరు గమనించండి, ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిలో వచ్చిన తర్వాత తమ సప్తమ దృష్టి మూల త్రికోణ రాశి ధనుసు రాశి పైన ఉండబోతుంది. అలాగే ఇంకా ఏవైతే దృష్టిలు సంబంధాలు ఉన్నాయో దేవగురు బృహస్పతివి, అవి మంచి రాశుల పైన ఉండడం వల్ల, శుభగ్రహ రాశుల పైన ఉండడం వల్ల దేవగురు బృహస్పతి మిథున రాశిలో గోచరం చాలా బాగుండబోతుంది. అని యాజ్ వెల్ యాజ్ దాంతో ఇంకో విషయం గమనించినట్లయితే శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఇది బాగుంటుంది, దేశం కోసం బాగుంటుంది, ప్రజల కోసం కూడా బాగుంటుంది. కానీ రాహుతో పాటు నవమ పంచమ యోగం ఉండడం వల్ల కొన్ని వ్యక్తులు ప్రత్యేకంగా భ్రష్టమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. భ్రష్ట అంటే అందరికీ తెలిసిందే, ఎంత ఉన్నా కూడా లేనట్టు ఉంటుంటారు, ఎంత ఉన్నా కూడా ఏదో ఒక అసంతృప్తిలో ఉంటుంటారు. అని దేనిపైన అంత విశ్వాసం తొందరగా పెట్టరు. అని భగవంతుని పట్ల కొద్దిగా రాబోయే రోజులు ఏంటంటే ఆధ్యాత్మిక విషయాల పట్ల చాలా చాలా రాబోయే రోజుల లోపల నకిలీ అంటే డూప్లికేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో తగ్గబోతున్నారు. కొద్దిగా వాళ్ళపైన కొద్దిగా ప్రభుత్వంతో పాటు కొన్ని పరి దాన్ని దానికి ఏమన్నా కొన్ని ఇవైతే కాబోతున్నాయి. కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. గురు గోచరం బాగుంటుంది అని ఈ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ లోపల మళ్ళీ కర్కటక రాశి లోపల వేగంగా వెళ్ళబోతున్నాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఇక మిథున్ రాశిలోనే గురువు ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే గురువు నిజమైన రాశి ఫలితాలు మీరు చూడాలనుకుంటే అయితే ఓన్లీ టూ మంత్స్ చూడగలుగుతారు ఇప్పుడు. దాని తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తాడు, మళ్ళీ వెనకకు వస్తాడు. నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా క్లిస్టర్ క్లియర్గా మీరు ఈ గురు ప్రభావం అయితే చూడగలుగుతారు. అయినా ఇది అక్టోబర్ వరకు ఏదైతే సమయం ఉన్నదో ఇది కూడా చాలా మంచి టైమే ఉంటుంది. కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి కొద్దిగా పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. అలా గురువు ఎప్పుడు ఎవరిని నెగటివ్ ఫలితాలు అయితే ఇవ్వడు. ఇది ఒకటి తెలుసుకోండి. ఎందుకంటే గురువు ప్రకృతి శుభగ్రహ కారకుడు కాబట్టి. కాబట్టి ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఒకవేళ ఏదైనా చెడు ఉన్నట్లయితే దాన్ని మంచి చేయడానికి ప్రయత్నించుతాడు తప్ప మనకు చూడడానికి చెడు కనిపించడు. కానీ గురువు ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఇప్పుడు మీ రాశి కోసం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. తులారాశి. తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి థర్డ్ అలాగే సిక్స్త్ లార్డ్ అయి ఉండి నైన్త్ హౌస్ లోపల గోచరం జరగబోతుంది. భాగ్యస్థానం లోపల దేవగురు బృహస్పతి గోచరం ఇది చాలా మంచిదని చెప్పడం జరుగుద్ది. అందులో తృతీయాధిపతి భాగ్యస్థానంలో గోచరం చేయడం ఇది ప్రత్యేకంగా ఏంటంటే ధర్మపరంగా, వ్యక్తిగత జీవిత పరంగా, దాంతోపాటు సంతాన జీవిత పరంగా, అంటే సామాజిక క్షేత్ర పరంగా ఇది తులారాశి వారికి చాలా బాగుండబోతుంది. అంటే ఇది ఒక విషయం చెప్పాలంటే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి ఇక్కడ, అది కూడా తెలుసుకోండి. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ నైన్త్ లార్డ్స్లో ఉంటే కొన్ని మైనస్ కూడా అవుతున్నాయి, కానీ ఎక్కువ మనం ప్లస్ కూడా మాట్లాడుకుందాం. గురు ప్రత్యేక కారకత్వంతో భాగ్యస్థానంలో కనుక చూసుకున్నట్లయితే అదృష్ట బలం చెప్పే కన్నా అదృష్ట బలం ఉంటుంది. రాబోయే రోజుల్లో అదృష్ట బలం మీకు తప్పకుండా ఉండబోతుంది. దైవీ సహకారం మీరు పొందబోతున్నారు. మీకన్నా పెద్దవారు ఎవరు ఉన్నట్లయితే గురు అనుగ్రహం పొందబోతున్నారు. జీవితం లోపల మంచి వ్యక్తి సహకారం మీకు లభించబోతుంది. ఆ వ్యక్తి సహకారంతో పాటు మీరు జీవితం లోపల కొన్ని అడుగులు ముందుకు వేయబోతున్నారు.
సెకండ్ పాయింట్, దేవగురు బృహస్పతి ఇక్కడ రాశి కనుక చూసుకుంటే మిథున రాశి ఉంది. మిథున రాశి బుధుడు అవుతాడు. బుధుడు ఇంకో కారకత్వం ద్వాదశ స్థానంలో ఉంది. ఎవరైతే మంత్ర సాధన అనుష్ఠానం చేస్తారో, ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఎక్కువ ఉన్నారో అలాంటి జాతకులకి ఈ గురువు చాలా చాలా జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆత్మ విశ్లేషణ కోసం అవసరమైన స్థితి పాత్రత ఏదైతే కావాలో అది ఈ జాతకుడికి రాబోయే రోజులు దేవగురు బృహస్పతి క్రియేట్ చేస్తాడు. ఇది తెలుసుకోండి. అండ్ రాబోయే రోజుల్లో యాత్రలు కూడా ఎక్కువ అవుతాయి, తీర్థక్షేత్రాలు ఎక్కువ అవుతాయి, నది స్నానాలు ఎక్కువ అవుతాయి, ధార్మిక క్షేత్రాల పట్ల ఆసక్తి ఎక్కువ పెరుగుతుంది. మనిషిని నమ్మే కన్నా భగవంతుని నమ్మేదని చాలా గొప్ప ఆలోచన రాబోయే రోజుల్లో వచ్చుద్ది. ఇది గురు బలం ఈ రకంగా ఉంటుంది. అని ఇంకో విషయం చూడండి, తృతీయాధిపతి భాగ్యస్థానంలో గోచరం చేయడం వల్ల అనుకోకుండా ఆకస్మికంగా, ఏంటి చెప్తున్నా, అనుకోకుండా ఆకస్మికంగా మీది ఎలాంటి రకమైన ప్రమేయం లేకుండా మీరు సామాజిక క్షేత్రాల లోపల ఒక మంచి గుర్తింపు పొందబోతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, అర్థం చేసుకున్నారు అనుకుంటా నేను. చాలా జాగ్రత్త తెలుసుకున్న ఆ విషయాన్ని. ఎందుకు ఈ మాట చెప్తున్నా, తృతీయాధిపతి భాగ్యస్థానంలో గోచరం చేయడం ఇది చాలా మంచి యోగం. ఎందుకంటే మీ ప్రయత్నాలు ఏవైతున్నాయో, మీ ఎఫర్ట్స్ ఏవైతున్నాయో అవి ధర్మపరంగా ఉండబోతున్నాయి. నైన్త్ హౌస్ ఇది తొమ్మిదో స్థానం, ఓన్లీ ఇది భాగ్యం కాదు, ఇది ధర్మస్థానం. మీ ప్రయత్నాలు రాబోయే రోజులు ధర్మపరంగా ఉండబోతున్నాయి. మంచి చెడ మంచి చెడు చూసుకొని మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. కాబట్టి ఇది చాలా మంచి గోచరం అని నేను చెప్తుంటా. అని మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ తమ్ముడు కావచ్చు, లేకపోతే మీ చెల్లై కావచ్చు, వాళ్ళ జీవితంలో కూడా మంచి జరుగుద్ది. ఇది ఒకటి తెలుసుకోండి. అండ్ దేవగురు బృహస్పతి ఐదో దృష్టి మీ వ్యక్తిత్వం పట్ల ఉండడం వల్ల చాలా మంచి యోగం. ఇది నేను ప్రత్యేకంగా ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిత్వం లోపల ఒక వ్యక్తికి అవసరమైన వికాస గుణాలు ఏవైతే ఉంటాయో అవి రాబోయే రోజుల్లో పెరుగుతాయి. అంటే ఇంతకుముందు పెరగలేవా అంటే, ఇంతకుముందు లేవా అంటే ఉన్నాయి. కానీ కొన్నిసార్లు ఏంటంటే పైకి వెళ్తున్నారు, కిందకు జారుతున్నారు, పైకి వెళ్తున్నారు, కిందకు జారుతున్నారు. అది జరిగింది. రాబోయే రోజులు అలా ఉండదు. పైకి వెళ్తుంటారు, నెమ్మదిగా నెమ్మదిగా వెళ్తారు, ఒకేసారి అంత వేగంగా మీరు ముందుకు వెళ్ళారు. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో సెటిల్ అవ్వాలని అనుకుంటారో, ఎవరైతే జన్మస్థానం వదిలేసి పర్మనెంట్ వేరే చోటు ఉండాలని అనుకుంటారో అలాంటి వారికి బాగుంది. అని ఎవరైతే గృహయోగం కట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వారికి కూడా గృహయోగం ఉండబోతుంది. ఈ గురువు ఇంకో విషయం చూసుకున్నట్లయితే సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి కొన్ని మీ విషయాల లోపల బాగుంది. అంటే నేను బాగా ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. ప్రతి ఒక్క వ్యక్తి చేసే పని విధి అంటే వేరే వేరేలా ఉంటుంది. ఇప్పుడు ఒక విషయం చూడండి, తృతీయ స్థానం ఇది ఎంటర్టైన్మెంట్, తృతీయ స్థానం ఇది కమ్యూనికేషన్, తృతీయ స్థానం ఇది ప్రత్యేకంగా డాక్యుమెంటరీ కావచ్చు, ఇది మన కమ్యూనికేషన్తో పాటు మన మీడియా సెక్టర్ అంతా తృతీయ స్థానంతో వచ్చింది. ఇక్కడ గురు సంబంధం కలిగిన తర్వాత ఏమవుతుంది, ఎవరైతే మీడియా సెక్టర్లో ఉన్నారు, ఎవరైతే ఛానల్ లోపల ప్రత్యేకంగా ఉన్నారు, ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి మంచి డబ్బు సంపాదించుతున్నారో అలాంటి వారికి గుర్తింపు రావచ్చు. అనుకోకుండా ఆకస్మికంగా ఛానల్లో గ్రోత్ రావచ్చు ఏదైనా ఒక చిన్న వీడియో వైరల్ అయిన తర్వాత. అంటే చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే థర్డ్ హౌస్కి సంబంధించిన విషయాల్లో పని చేస్తున్నారో అలాంటి వారికి బాగుంటుంది. ఈ దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి ఐదో స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ఐదో స్థానంలో ఆల్రెడీ రాహు గోచరం ఉండబోతుంది.
రాహు పైన గురు గోచరం ఎప్పుడంటే రాహు పైన ఎప్పుడైనా గురు దృష్టి కనుక పడినట్లయితే అప్పుడు ఆ సమయం చాలా విచిత్రంగా ఉంటుంది. ఏంటంటే మనసు లోపల చాలా లాలసత్వం ఎక్కువ పుడుతూ ఉంటుంది. కానీ పైన చూపించడానికి ధర్మపరంగా అనుకుంటుంటాం మనం. కానీ నిజంగా చూసుకున్నట్లయితే మన మనసు లోపల వ్యామోహం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కదా, రాహుది ఒక స్వభావం ఏంటంటే ఏ భావంలో రాహు ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయం లోపల ఎక్కువ చాలా ప్రణాళిక ముందు చాలా ఫాస్ట్గా ఉంటుంటాయి అని ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. కానీ చూపించడానికి ఎక్కడ దేవగురు బృహస్పతి మనం వ్యవహారాలు చూపిస్తున్నాం. కానీ మనసు అది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనసుతోటే మొత్తం మనం ప్రపంచం లోపల అన్నీ అవుతున్నాయి. ఇది ఒకటి తెలుసుకోండి. కానీ పర్వాలేదు, సంతాన వ్యక్తిగత జీవితం లోపల అభివృద్ధి అవుతుంది. వాళ్ళ జీవితం లోపల సడన్లీ కొన్ని చేంజెస్ అవుతాయి. పాజిటివ్ పాజిటివ్ కూడా అవ్వచ్చు, నెగిటివ్ కూడా అవ్వచ్చు. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీ ప్రేమ జీవితం లోపల మంచి జరుగుద్ది. అంటే లవ్ మ్యారేజ్ అయ్యే యోగం కూడా కనబడుతుంది. ప్రేమ జీవిత యోగం లోపల బాగుంది. అని సంతాన వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా వాళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అని సిక్స్త్ లార్డ్ దేవగురు బృహస్పతి నైన్త్ హౌస్లో ఉండడం వల్ల మీ నాన్నగారితో సంబంధం అంతా సరిగ్గా ఉండదు. మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మీ గురువు గారు కావచ్చు, లేకపోతే మీకన్నా మీ పెద్ద మామయ్య, మీకు మీకు మీకన్నా మిమ్మల్ని మార్గదర్శనం చేసేవారు ఎవరైనా కావచ్చు, రాబోయే రోజుల్లో కొద్దిగా శత్రుత్వం ఎక్కువ వచ్చుద్ది. ఇది దాదాపు వన్ ఇయర్ టైం ఉండబోతుంది దేవగురు బృహస్పతి. కొందరు ఏంటంటే కొద్దిగా నేర్చుకొని ఎక్కువ నేర్చుకున్నట్టు ఫీలింగ్ పొంది మనం మనం ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నామో వాళ్ళే మోసం చేయడానికి ప్రయత్నం నడుస్తుంటుంది. దాన్ని గురుద్రోహం అంటుంటారు. గురుద్రోహం అది ఎప్పుడు జీవితంలో చేయకూడదు. గురుద్రోహం ఎవరైతే చేస్తారో జీవితం లోపల వాళ్ళ వంశవృద్ధి అస్సలు ముందుకెళ్ళదు. వంశం లోపల వృద్ధి అస్సలు ఉండదు. వాళ్ళ జీవితం నేను అనకూడదు, అలా అవుద్ది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా మీ గురువు గారు కావచ్చు, లేకపోతే మీ నాన్నగారు కావచ్చు, మీ హితైషైలి ఎవరైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన మీకు నచ్చలేకపోయినట్లయితే వదిలేయండి, ప్రేమతో వదిలేయండి. మనసులో ఏదైనా చెడు భావన పెట్టుకున్నట్లయితే భావన మాత్రం సంతుష్టాయ, మనసులో ఏవైతే కను కోరుకుంటారో అవే జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ నాన్నగారి ఆరోగ్యం సరిగ్గా ఉండదు, కొన్ని శత్రుత్వాలు పెరుగుతాయి. కానీ జాబ్లు ఎవరైతే చేస్తున్నారో తులారాశి వారు, వాళ్ళకి జాబ్ లోపల ప్రమోషన్ ఉండబోతుంది. బాధ్యత మీకు రాబోయే రోజుల్లో పెరగబోతుంది. ఓవరాల్ చెప్పాలంటే తులారాశి వారికి ఈ గురు అనుగ్రహం బాగా ఉండబోతుంది. అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీకు రావాల్సింది సమయానికి మీకు దక్కవు అని కుటుంబం లోపల చిన్న చిన్న పాయింట్స్ మైనస్ అవుతుంటాయి, ఇది తెలుసుకోండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. ఆలోచించకుండా ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి. శ్రీమాత్రే నమః.